గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చిన ముఖ్యమంత్రిగా జగనన్న చరిత్ర సృష్టించారని కొవ్వూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు అన్నారు. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోపై హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి జగన్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఆదివారం కొవ్వూరు పట్టణంలోని వెంకట్రావు క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తలారి వెంకట్రావు మాట్లాడుతూ నవరత్నాలు కొనసాగింపుగా 2024 మేనిఫెస్టో అన్ని వర్గాల మన్ననలు పొందుతుందన్నారు. వైఎస్ జగన్ గొప్పలు చెప్పే ముఖ్యమంత్రి కాదని, మాట ఇచ్చి మడమ తిప్పని ముఖ్యమంత్రి అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
3వ తారీఖుని సార్వత్రిక ఎన్నికలు ఉంది, మనందరికీ తెలిసిన విషయమే. దాని కొరకు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న తరుణంలో మేనిఫెస్టోని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు నవరత్నాలు ప్లస్ 2024 మేనిఫెస్టోని నిన్న రిలీజ్ చేయడం జరిగింది, మనందరికీ తెలుసు. దాంట్లో ఇవాళ గతంలో ఎందుకంటే 2019లో ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలన్నీ తూచా తప్పకుండా మొత్తం 99% చేయడం జరిగింది. అంటే గతంలో ఇచ్చిన ఆ వాగ్దానంలో నెరవేర్చేది లేదు, నెరవేర్చకపోయిన మా ముఖ్యమంత్రి చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ ప్రతిదీ నెరవేర్చి ప్రజల మధ్యకి వెళ్ళి ఈ మన సుమారుగా 5 సంవత్సరాలు చక్కని సుపరిపాలన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మెయిన్ ఇంపార్టెంట్ అమ్మఒడి. అమ్మఒడి పథకాన్ని గతంలో మాట ఇచ్చిన ప్రకారం పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ అందుబాటులో ఉండేలాగా 15 ఇస్తానని చెప్పిన ప్రకారంగా ఈ సంవత్సరం 17,000ని దాన్ని పెంచడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసాగా అంటే గతంలో 13,500 ఇచ్చింది ఉంది, ఇవాళ 16,000 చేయడం జరిగింది. అదేవిధంగా మన పెన్షన్ కానుకని పెన్షన్స్ని అవ్వాతాతలకి మన వికలాంగులకి అందరికీ సుమారుగా గతంలో అయితే 3,500 ఇవ్వడం జరిగింది, ఇవాళ 3,000 ఇవ్వడం జరిగింది. ఇవాళ దాన్ని 3,500 చేయడం, దశల వారీగా 500 పెంచుతానని గతంలో అయితే 1,000 రూపాయలు పెంచారు, ఇవాళ దశల వారీ పెంచే విధంగా 500 కూడా పెంచే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన చేయూత ద్వారా అంటే మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు వచ్చిన మహిళల్ని ఆదుకునే విధానంగా ఇవాళ దాన్ని 18,500 గతంలో ఇవ్వడం జరిగింది, దాన్ని కొనసాగిస్తున్నారు, దాన్ని ఇబ్బంది ఇవ్వలేదు. అదేవిధంగా ఈబీసీ నేస్తం ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ కింద ఉన్న మన కమ్మ, అదేవిధంగా రెడ్డి రాజులు కానీ వైశ్యులు కానీ వీళ్ళందరూ కూడా దాన్ని కూడా 15 ఏళ్ళు ఇప్పుడు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు వచ్చిన మహిళలకి అది కూడా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా కాపు నేస్తం కూడా సేమ్ 15 ఏళ్ళు కూడా కొనసాగిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఇచ్చిన విధానంగానే 5 సంవత్సరాలు కూడా దాన్ని ఇచ్చే విధానంగా అంటే డబుల్ చేయడం చెప్పమని చెప్పిన పరిస్థితి తెలుసు. అంతేకాకుండా ఇంకా వాళ్ళ మనం గతంలో అయితే ఇంచుమించుగా ఎంప్లాయ్ అంటే ఇప్పుడు అవుట్సోర్స్ ఎంప్లాయీస్ ఉండేవారు, అంటే మా ఆశా వర్కర్లు కానీ ఈ మన అంగన్వాడీ ఆయాలు, టీచర్లు ఉన్నారు, వాళ్ళందరికీ 25,000 లోపు శాలరీలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నవరత్నాలు ప్లస్ అన్నీ వర్తిస్తాయి. గతంలో అయితే ఇవన్నీ లేవు ఎవరికైనా. దానివల్ల మేము గడప తిరిగినప్పుడు కూడా చాలామంది అడుగుతుండేవారు, మాకు లేదండి, మేము దీన్ని ఎవరు చేయాలంటే మేము గత లాస్ట్ అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది అందరూ కూడా చేయడం చాలా సంతోషపడే విషయం. అదొకటి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా పథకాలు గతంలో ఉన్న ఓ లారీ డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా బీమా కూడా 10 లక్షల వరకు చేశారు. ఇంక ఈ విధంగా గతంలో ఉన్న ఏ పథకాలన్నింటినీ కంటిన్యూ చేసుకుంటూ ఇవాళ కొత్తగా మేనిఫెస్టోని రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ నేను అది 10,000 ఇచ్చి 20,000 ఇచ్చేస్తాను, లేదా 18,000 ఇచ్చి డబ్బులు ఇచ్చేస్తాను చెప్పి గొప్పలు చెప్పే ముఖ్యమంత్రి కాదు ఇక్కడ. ఎందుకంటే మాట ఇచ్చిన ప్రకారం చేయాలి, నిలబెట్టుకోవాలా. మాట తిప్పని మడం తిప్పని ముసిం పుట్టిన నాయకుడిగా జగన్మోహన్ గారు చక్కని పరిపాలన చేస్తున్నాడు. అంటే ఇచ్చామంటే ఇది ఒక మన మేనిఫెస్టోని ఒక బైబిల్లా, ఖురాన్లా, భగవద్గీతలా గతం నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఇప్పుడు వాళ్ళు ఆయన చేశాడు అనుకోండి, నెరవేర్చకపోతే ఈ ముఖ్యమంత్రి ఇవి చేయలేకపోయాడు అని చిరస్థాయి నిలిచిపోద్ది. 2019లో మాట ఇచ్చాడు జగన్మోహన్ గారు, చేయలేకపోయాడు అని మనం చెప్పుకుంటాం. ఇవాళ ఇచ్చిన మాట నిలబెట్టుకునే ముఖ్యమంత్రిగా చక్కని రీతిలో అన్నీ చేస్తున్నాడు కనుక ఆయనకి చక్కగా అన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా మాట ఇచ్చిన ప్రకారం గతంలో దశల వారీగా పెంచుతున్న కాక మన అమ్మఒడి ద్వారా స్కూల్స్ని డెవలప్ చేయడం, అదేవిధంగా మనకి నాడు నేడు ద్వారా స్కూల్స్ డెవలప్ చేసే విధానంలో ఫస్ట్ సెకండ్ ఫేజ్ అయినాయి, థర్డ్ ఫేజ్లో ఉన్న పెండింగ్లో ఉన్న స్కూల్స్ కూడా డెవలప్ చేయడం, అదేవిధంగా మన ప్రతి మండలానికి 2 జూనియర్ కాలేజ్ అని చెప్పడం జరిగింది. ఆల్రెడీ కొన్ని ఇంప్లిమెంట్ అయినాయి, ఇంప్లిమెంట్ అవనే ఉన్నా కూడా అంటే ఒక బాలికల కోటి కో ఎడ్యుకేషన్ 2 మన ప్రతి మండలానికి 2 జూనియర్ కాలేజీలు, అదేవిధంగా మన పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో ఒక మెడికల్ కాలేజ్ అన్నారు, దాన్ని కూడా 17 మెడికల్ కాలేజ్ కూడా అయినాయి. ఆల్రెడీ 5 కంప్లీట్ అయినాయి, కంప్లీట్ చేసే విధానంగా ఈ విధంగా గతంలో అయితే ఏ విధంగా ఉన్నాయో వాటన్నింటినీ రైతుకి పెద్దపీటేసి రైతుని అన్ని విధాలు ఆదుకునే ముఖ్యమంత్రిగా. ఎందుకంటే వాళ్ళ మన గతంలో అయితే మనకు తెలుసు, గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న రైతు బాకీలు కానీ అన్ని అధికారులు వచ్చి చేపట్టడం జరిగింది. ఇవాళైతే ఎప్పటికప్పుడు ఏ పంటకి ఆ పంటకి స్థిరీకరణ ద్వారా నష్టపోయిన ప్రతి ఒక్కరికి ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఈ విధంగా చేస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మన ఇవాళ ఈ మేనిఫెస్టోని అంటే నవరత్నాలు ప్లస్ 24 మేనిఫెస్టోని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రికి ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం వల్ల ఇంకెందుకంటే ఇవాళ చాలామంది కలబోలి మాటలు చెప్పొచ్చు, ఎందుకంటే అది చేస్తాను ఇది చేస్తాను, లేకపోతే నేను మా ఇంటికి మూడు బండ్లు ఇస్తాను, లేకపోతే కరెంట్ మొత్తం ఇచ్చేస్తాను, లేకపోతే ఇంకా అది లేదు చెప్పి కాకుండా మా ప్రతిపక్షం చెప్పొచ్చు. కానీ వాళ్ళ చేయడం అనేది గొప్ప ఇందులో. అంటే మాట ఇచ్చింది నిలబెట్టుకునే ముఖ్యమంత్రి గొప్ప కనుక ఇవాళ ఇచ్చిన చక్కగా 5 సంవత్సరాలు చూసాం కనుక రాబోయే 5 సంవత్సరాలు కూడా ప్రజలందరూ చేస్తారు నమ్మకంతో ఇవాళ మాకు అంటే నాకనగా నేను ఇక్కడ పోటీ చేస్తున్నా, కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తాను, నాకు ఒక ఫ్యాన్ మీద నాకు ఒక ఓటు. అదేవిధంగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు గూడూరు శ్రీనివాస్ గారికి ఆయనకు ఒక ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు వేసి కొవ్వూరు నియోజకవర్గ ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు.